ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రాజకీయ పార్టీలన్నీ ఏవైతే కులాలకు సంబంధించినటువంటి సమీకరణాల నేపథ్యంలో అభ్యర్థుల యొక్క సీట్ల కేటాయింపు ఇప్పటికే పూర్తయిన పరిస్థితుల్లో సామాజిక వర్గాల పరంగా ఓట్లను ఏదైతే సమీకరించుకునేటటువంటి పనిలో ఉన్నటువంటిది ప్రస్తుతం మనతో ఉన్నారు మైనార్టీలకు సంబంధించినటువంటి స్టేట్ నాయకులు లాల్ వజీర్ గారు ఉన్నారు. ప్రస్తుతం ఏదైతే రాష్ట్రంలో మైనార్టీలకి ఈ ప్రభుత్వంలో ఏమైనా అనుగూరిందా, లేదంటే గత ప్రభుత్వం ఏదైతే చంద్రబాబు ప్రభుత్వంలో అనుగూరిందా, ఎలాంటి ప్రయోజనాలు గతంలో ఉన్నాయి, ప్రస్తుతం ఎలాంటి ప్రయోజనాలను కోల్పోయారు, లేదంటే భవిష్యత్తును ఎలా ఊహించుకుంటున్నారు అనేది మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో ఉన్నారు లాల్ వజీర్ గారు. ముస్లిం మైనార్టీల పక్షాన ఆత్మీయ సమావేశాలు విస్తృతంగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి అయితే మొత్తం మీద ఉంది. ఏదైతే పార్టీలకు అతీతంగా కూడా నిర్వహించినటువంటి పరిస్థితి ఆయన టీడీపీలో ఉన్నప్పటికీ కూడా. సార్ చెప్పండి వజీర్ గారు, ప్రస్తుతం మీరు టీడీపీ మైనార్టీ సెల్ రాష్ట్ర నాయకులుగా ఉన్నప్పటికీ కూడా ఆత్మీయ సమావేశాలు మాత్రం ముస్లిం మైనార్టీలు పార్టీలకు అతీతంగా నిర్వహిస్తున్నారు. ఎలాంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి ముస్లిం సోదరుల నుంచి?
ఇవాళ ముస్లింలు అందరూ కూడా, ఆంధ్రప్రదేశ్ అంటే ముస్లింలు అందరూ కూడా గతంలో చంద్రబాబు టైంలో ఉన్నటువంటి ఏ అయితే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవన్నింటినీ కూడా నిర్వీర్యం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గురించి వాళ్ళందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఎవరైతే వైఎస్ఆర్ పార్టీలో ఉన్న వాళ్ళు కూడా అదే మా మిత్రులు, మాతో పాటు వాళ్ళు కూడా మా వాళ్ళే కాబట్టి మాతో మాట్లాడేటప్పుడు కూడా భయ్యా ఈ సొబ్బి జూటా పాతా బోల్కో సమారా పూరా ఏ సంక్షేమ సొబ్బి నికాల్ దాలే భయ వాళ్ళే చెప్తున్నారు. అలాగే మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఉన్నటువంటి మాతో పాటు మరి మా మిత్రులే కదా వాళ్ళు కూడా, చైర్మన్ కానీ డైరెక్టర్లు కానీ వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు. అలాగే నూరు భాష ఫెడరేషన్ ఉంది, వాళ్ళు కూడా ఒక్క రూపాయి కూడా లేదు భయ్, ఏం చేయాలో మాకు అర్థం కాని పరిస్థితి అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి సంక్షేమ పథకాలు మొట్టమొదటిది విదేశ విద్య. విదేశ విద్య వల్ల ఇవాళ నిన్న నిన్న మొన్న మన మీడియాలోనే చూసాం, ఒక పాప అమెరికా వెళ్ళి పదిహేను లక్షల రూపాయలతో ఆ రోజు పంపిస్తే తను ఇవాళ సాఫ్ట్వేర్ ఇంజనీర్గా మరి మంచి మంచి ఉన్నత స్థితికి వచ్చి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు నన్ను పంపించాడు, నేను ఓటు వేయాలి అని చెప్పేసి ఇవాళ షమీలా అనే అంటే అమ్మాయి ఈరోజు రావటం జరిగింది. ఇండియా వచ్చి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఓటు వేసడానికి వచ్చింది తను. మన వాళ్ళందరూ కూడా మీడియా వారు కూడా వాళ్ళందరూ అమ్మాయి దగ్గర ఇంటర్వ్యూ తీసుకుంటాం కూడా జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇవాళ సంక్షేమ పథకాల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య మనందరూ తెలుసు. ఈ మైనార్టీలు ఎక్కువ మంది అధికంగా పేదరికంలో ఉన్నారు. ఈ పేదరికంలో దుకాన్ మకాన్ అనేటువంటిది ఒక స్కీమ్ ఉంది. ఆ స్కీమ్లో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఐదు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణంగా ఇవ్వటం జరిగింది. ఆ రుణంలో వల్ల చాలామంది మరి ట్యాక్సీలు కొనుక్కున్నారు, చాలామంది రకరకాలైనటువంటి పెట్టి ఆర్థికంగా బలోపేతం అయ్యారు. ఇవాళ ఆ స్కీములన్నీ కూడా తీసేయటం జరిగింది. ఆ తర్వాత గతంలో ఇన్నోవా కార్లు కూడా ఇవ్వటం జరిగింది మైనార్టీలకి. మన మా మా యొక్క దామాషా ప్రకారం మైనార్టీలకు కూడా మరి ఇన్నోవా కార్లు, అలాగే ట్రాక్టర్లు, ఇట్లా ఇవ్వడం, ఆటో రిక్షాలు ఇలా ఇచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఈ ఈరోజు నవరత్నాలు అనేటువంటి తీసుకొచ్చి దానిలోనే మీకు ఇచ్చాం కదా అని చెప్పేసి మాకున్నటువంటి బడ్జెట్ అసలు మొట్టమొదటి నుంచి కూడా ఎన్టీ రామారావు గారు వచ్చిన కాడి నుంచి కూడా మైనార్టీలకి సపరేట్గా ఒక బడ్జెట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బడ్జెట్లో పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు ఉన్నటువంటి బడ్జెట్ని ఇవాళ ఆ డబ్బులు మొత్తాన్ని కూడా నవరత్నాలకు తీసుకొని ఆ బడ్జెట్ని మరి నాశనం చేసినటువంటి ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి. అలాగే మీకు రంజాన్ తోఫా గురించి మన అందరూ తెలిసిన విషయమే. రంజాన్ తోఫా అంటే ఆనాడు ముస్లింల యొక్క పండగ రోజు వాళ్ళు చక్కగా ఉన్నతమైనటువంటి వాళ్ళు, డబ్బులున్న వాళ్ళే పండుగ చేసుకోకూడదు, పేదవారు కూడా పండుగ చేసుకోవాలి, మన ఇంటి పక్కన వాళ్ళు కూడా బాగుండాలి అనే ఉద్దేశంతో ఆ రోజు మనకున్నటువంటి మన ఈ మైనార్టీ సోదరులను పెద్దలు చెప్పడం వల్ల ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఆ స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఆ తర్వాత దుల్హన్ పథకం పెట్టారు. దుల్హన్ పథకంలో మొట్టమొదట ఆఫీస్కి వచ్చి డబ్బులు తీసుకునేటువంటి ఒక సాంప్రదాయం ఉండేది. లేదంటే వాళ్ళు పెళ్లి దగ్గరికి రావాలి, మీరు అక్కడికి వచ్చి డబ్బులు తీసుకోవాలి, ఇవన్నీ ఉండేవి. తర్వాత మా వాళ్ళందరూ కూడా అడిగి, ఏమంటే మేము ఒక మేము ఆర్థికంగా డబ్బు లేకపోవచ్చు కానీ మాకు ఒక ఆత్మగౌరవం అనేది ఉంటుంది కాబట్టి మా ముస్లింలకి మీరు అకౌంట్లో డబ్బులు వేయాలి, మేము మీరు అట్లా పబ్లిక్గా ఇస్తే మా వాళ్ళు మరి అవతల పెళ్లి కొడుకు వాళ్ళు కానీ వాళ్ళు బంధువులు కానీ మమ్మల్ని తక్కువగా చూస్తారు కాబట్టి అట్లా కాదండి అంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు దుల్హన్ పథకానికి డైరెక్ట్గా అకౌంట్లో పడేటట్టుగా మరి అమ్మాయికి తల్లికి అమ్మాయికి కలిపి అకౌంట్ జాయింట్ అకౌంట్లో డబ్బులు వేసినటువంటి ఘనత మరి చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు యాభై వేల రూపాయలు ఇస్తుంటే యాభై వేలు కాదు నాకు నేను లక్షిస్తానని చెప్పి చెప్పినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి తర్వాత వచ్చిన తర్వాత చాలా రూల్స్ పెట్టాడు. ఏం పెట్టాడు? అందరూ కూడా ఎవరైతే మరి మీరు ఆడపిల్ల ఉందో టెన్త్ క్లాస్ పాస్ అవ్వాలి, అలాగే అబ్బాయి కూడా టెన్త్ క్లాస్ పాస్ అయితేనే ఈ స్కీమ్ వర్తిస్తుందని చెప్పేసి ఆనాడు మరి ఈరోజు చెప్పాడు ఆయన. ఆ రోజుగా మరి చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి అడ్డంకులు లేకుండా మరి మరి ఆ స్కీమ్ ఇవ్వటం జరిగింది. మరి ఇవాళ తను వచ్చిన తర్వాత ఈ స్కీమ్ తీసేసిందే కాకుండా వాళ్ళు కించపరచడం జరుగుతూ ఉంది. విదేశాల్లో విదేశాలు కాదండి, పక్క రాష్ట్రంలో పెళ్లి చేసుకుంటే మరి ఇవ్వనని చెప్తా ఉన్నాడు. ఏమంటే మనం పెళ్లి చేసుకునేటప్పుడు మన నిన్నదాకా కలిసి ఉన్నాం, మన తెలంగాణ మన మనమంతా కలిసే ఉన్నాం, అక్కడ అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు మనమంతా చుట్టాలు ఉన్నాం, అక్కడ మన అమ్మాయిని వేసి ఇస్తే వాళ్ళకి ఇవ్వనంటాడు. ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టి ఆ యొక్క స్కీమ్ దుల్హన్ పథకాన్ని సర్వనాశనం చేసినటువంటిది జగన్మోహన్ రెడ్డి.
వజీర్ గారు, ప్రస్తుతం ఏదైతే రాష్ట్రంలో ముస్లిం మైనార్టీలు అంతా నా వైపే ఉన్నారు, నేనేం చెప్తే అది చేస్తారు, నాకే ఓట్లు వేస్తారు అనేటటువంటిది సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డే ప్రభుత్వ వేదికల పైన ఆయన చెప్పినటువంటిది నిన్న మొన్నటి వరకు. ఇప్పుడు సిద్ధం సభల ద్వారా కూడా రాజకీయంగా కూడా చెప్తున్న పరిస్థితి, ముస్లిమ్స్ అంతా జగన్ వైపే ఉన్నారనే దానికి మీకు మీరేం చెప్తారు?
ఇక్కడ ఏమి లేదండి, అతను చేసేది ఏంటంటే ఈ కూటమిలో మరి బీజేపీతో కలిశారు కాబట్టి అంతా నా వైపు ఉన్నారని భ్రమలో ఉన్నాడు. ఇవాళ మేము క్లియర్గా చెప్తా ఉన్నాం, బీజేపీ పార్టీతో మేము కలిసినా కూడా అది బీజేపీ పార్టీతో కలవలే, మేము ఎన్డీఏలో కలిసి ఉన్నాం. తర్వాత జెండా ఎవరి జెండా వాళ్ళది, ఎవరు అందరూ కలిపి ఏజెండా ఏజెండా ఏంటంటే ఏజెండా ఏంటి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక బలోపేతం కావాలి అంటే మనం ఎన్డీఏలో చేరి మనకు రావాల్సినటువంటి స్కీములన్నీ కూడా తీసుకునేవాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పేసి ఇవాళ ముస్లిం సోదరులు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మేధావులు ఉన్నారు, వారంతా కూడా గ్రహించి ఇవాళ నై చంద్రబాబుకి దాల్నా ఓటు అని చెప్పేసి వంటిది ఇవాళ ఒక పెద్ద ఒరవడి జరుగుతూ ఉంది. రేపు రాబోయే ఎలక్షన్లో మైనార్టీలే ప్రతి చోట గెలిపిస్తారు.
జగన్ ముస్లింలంతా తన వైపే ఉన్నారని చెప్తున్నారు. జగన్ ముస్లింలంతా తన వైపే ఉన్నారు.
లేదు, అది అబద్ధం. రేపు గెలిపించే ముస్లింలంతా కూడా ఇవాళ చంద్రబాబు వైపే చూస్తున్నారు, ఈ కూటమి వైపే చూస్తున్నారని చెప్పేసి మేము ప్రతి చోట ఆత్మీయ సదస్సులు పెట్టిన చోట ప్రతి చోట కూడా ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. ఇటీవల మేమంతా కూడా ఈ మైనార్టీ సోదరుల్లోనే రకరకాలైనటువంటి సొసైటీలు ఉన్నాయి. ఈ సొసైటీ వాళ్ళందరూ కూడా కలిసి జేఏసీ ఒకటి ఏర్పాటు చేసి ఏకగ్రీవ తీర్మానం చేశాం. ఈ రేపు రాబోయే కాలంలో మే పదమూడో తారీఖున అందరూ ముస్లిం సోదరులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి కూటమికి ఓట్లేసి వారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత అది. రేపు గెలిచిందంటే కేవలం ముస్లింల యొక్క ఓట్లతోనే మరి కూటమి గెలుస్తుందని చెప్పేసి మేమంతా కూడా బల్లా గుద్ది చెప్తా ఉన్నాం. మీ వాళ్ళు మేము తెలుసుకున్నాం, నీ మాయ మాటలు మోసం మాటలు వింటాకి లేదు. ఇంకోళ్ళు ఆయన చెప్పేది ఏం లేదండి, ఫోర్ పర్సెంట్ గురించి చెప్తాడు. ఫోర్ పర్సెంట్ గురించి నేను ఒకటి అడుగుతున్నా, ఎవరికైనా మీకు తెలియని వాళ్ళకి నేను ఒకసారి నేను తెలియజేస్తా ఉన్నా, ఫోర్ పర్సెంట్ ఇచ్చింది మత ప్రాతిక పైన కాదు, కుల ప్రాతిక పైన ఇచ్చారు. ముస్లింలో కూడా రకరకాలైనటువంటి కులాలు ఉన్నాయి. మా మాలో కూడా దోబీస్ ఉన్నారు, తర్వాత అజాములు ఉన్నారు, తర్వాత నూరు భాషలు ఉన్నారు, ఇట్లా రకరకాలైనటువంటి కుల కట్టికవారు ఉన్నారు. ఇట్లా మా దాంట్లోనే అన్ని రకాల మరి అత్తర్ సాహిబులు ఉన్నారు. ఇట్లా మరి ఇలాంటి కులాల వారీగా ఉన్నటువంటి దానికి ఫోర్ పర్సెంట్ ఇవ్వటం వల్లే సుప్రీంకోర్టులో మాకు రిజర్వేషన్కి స్టే వచ్చింది. అంతేగాని ఈయన ఈయన ఏమి చేయడం పెట్టలేదు, చంద్ర వాళ్ళ నాన్నగారు చేయడం పెట్టలా. కేవలము మత ప్రాతిక పైన ఇవ్వద్దు అనేది ఒకటే వాళ్ళు బీజేపీ వాళ్ళు చెప్పింది. కానీ ఇక్కడ మన కుల ప్రాతిక పైన ఇచ్చారు. బీసీలకి ఎలా ఇచ్చారు, మాకు కూడా అలాగే ఇచ్చారు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, ఈ జగన్మోహన్ రెడ్డి మాకు వ్యతిరేకంగా కోర్టులో వేసింది కృష్ణ కృష్ణ యాదవ్. ఆ కృష్ణ యాదవ్కి నువ్వు పిలిచి రాజ్యసభ సీట్ ఇచ్చి ఆయన్ని గౌరవించావు. తెలంగాణలో ఉన్నటువంటి వ్యక్తి మనకి ఈ ముస్లింలకి ఫోర్ పర్సెంట్ ఉండకూడదు అని సుప్రీంకోర్టులో వేసిన వ్యక్తి అతను. అలాంటి వ్యక్తికి నువ్వు రాజ్యసభ ఇచ్చి పైగా ముస్లింలంతా నా పక్క ఉన్నారని ఎలా చెప్తావని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ముస్లింలు చదువుకోలేదు, అమాయకులు అని చెప్పి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంకొక ముఖ్యమైన విషయం ఎన్ఆర్సీ అండి. ఎన్ఆర్సీలో రాజ్యసభలో చేతులెత్తింది ఎవరండి?
ఆయన అసలు ఆయన మోడీ గారు అడగలా, బాబు నువ్వు నాకు ఓటేయమని కూడా అడగలా. అడగకముందే విజయసాయి రెడ్డి వీళ్ళందరూ చేతులు పైకి ఎత్తారు. మరి ఆ బిల్లు పాస్ అవడానికి ప్రధాన కారణం ఈ యొక్క వీళ్ళు. ఇప్పుడు కూడా ఎన్ఆర్సీ గురించి కొంతమంది ముస్లిం సోదరులు తెలియక తెలిసి తెలియక మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళందరూ నేను తెలియజేస్తూ ఉన్నా, ఎన్ఆర్సీ బిల్లు అయిపోయింది, ఎన్ఆర్సీ సంతకం మన రాష్ట్రపతి సంతకం అయిపోయింది, అది అమల్లో ఉంది. కాబట్టి ఎన్ఆర్సీ అమలు పరిచింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఎవరైతే వైఎస్ఆర్ పార్టీలు ఉన్నారో వాళ్ళు వాళ్ళందరూ కూడా తెలియజేస్తా ఉన్నా, మీరు ఇంకా మోసపోవద్దు. ఇప్పటికే చాలామంది తెలుసుకొని తెలుగుదేశం కండవాలు వేసుకుంటున్నారు. ప్రతి చోట కూడా ఎక్కడికన్నా మీరు మీ మనం మీటింగ్ పెట్టిన చోటల్లా తెలుగుదేశం పార్టీలోకి మైనార్టీ సోదరులందరూ కూడా స్వాగతిస్తున్నాం. వాళ్ళందరూ కూడా మా దాంట్లో జాయిన్ అవుతున్నారు. వారు కూడా చెప్తా ఉన్నారు, ఇవాళ ఈ మేము చాలా మోసపోయాం బాయ్, మేము ఇక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి వైపు ఉంటాం, మీ వైపు ఉంటామని చెప్పేసి ఆయన తెలియజేస్తున్నాం. ఆయన ఊరికనే వేదిక పైన డబ్బాలు కొడితే సరిపోదు, ప్రాక్టికల్గా కింద క్షేత్రస్థాయిలో చూడమని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అంటే చంద్రబాబు ఇచ్చేటటువంటి హామీలు కావచ్చు, చంద్రబాబు మేనిఫెస్టో కావచ్చు, ఇవన్నీ అబద్ధాలే, అమలు చేయటం ఉండదు అనేటటువంటిది ప్రత్యక్షంగా జగన్మోహన్ రెడ్డి చెబుతున్న పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి అబద్ధాలు అంటారా, ఆయన ఇచ్చిన మాటలు తప్పారంటారా, లేదంటే చంద్రబాబు నాయుడు అబద్ధాలని ఎలా పేర్కొంటారు మీరు?
ఇతను కుళ్ళు రాజకీయం అండి. ఇతను చంపటం, దోచుకుంటాం, దాచుకుంటాం ఇతను తెలుసు. ఇవాళ నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఎవరైతే ఇవాళ పెన్షన్ తీసుకునేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు వాలంటీర్లందరినీ కూడా తీపిచ్చేసేసి వాళ్ళందరినీ కూడా చావుకి బాధ్యులైనటువంటి వ్యక్తి ఇతను.
మద్యం మీద
ఎందుకు మనందరం కూడా చూసాం, సొంత బాబాయిన చంపిన వ్యక్తి, తర్వాత కోడికత్తి, తర్వాత గులకరాయి, ఇవన్నీ చేసేటువంటి క్రిమినల్ మైండ్ గలటువంటి ముఖ్యమంత్రి. ఇలాంటి క్రిమినల్ మైండ్ ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కనుక రాజ్యాధికారంలోకి వస్తే ఆనాడు చేసినటువంటి గతంలో ఎంతోమంది చరిత్ర చూసాం, ఆ చరిత్రలో చేరతాడు ఇతను కూడా. కాబట్టి రాబోయే కాలంలో ఇతనికి మరి జర్ల చివర జైలు పోయేటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి కూడా మీ ముందు తెలియజేస్తా ఉన్నా.
అంటే ఎవరు అబద్ధాలు అనుకోవచ్చు? ఈయన ఇచ్చినటువంటి నవరత్నాల్లో ఏమన్నా కానీ అంటే మద్య నిషేధం చేస్తానని చేయకపోవటం, తర్వాత ఎట్లాంటివి చేయలే చెయ్యి చేస్తానని చేయనటువంటివి జగన్మోహన్ రెడ్డి ఏమన్నా చేశాడు? ఆయన అబద్ధాలు ఈయన అబద్ధాలు అనుకోవచ్చు.
మీరు ఏమంటే మనకి అందరికీ తెలిసిన విషయమే, మీరు అడిగినట్టుగా ఇవాళ మద్యపాన నిషేధం నేను కనుక ప్రకటి ప్రకటించకపోతే తిరిగి మీ దగ్గరికి వచ్చి ఓట్లే అడగనన్నాడు. మరి వాళ్ళ ఓట్లు ఎట్ట అడుగుతున్నావు నువ్వు? ఒక సిగ్గు ఎగ్గు ఉందా? సిగ్గు ఎగ్గు లేకుండా తిరిగి మరి నాకు ఓట్లు కావాలని చెప్పేసి తెరు అడగటం, తర్వాత మైనార్టీలు అడ్డం పెట్టుకుంటాం, ఎస్సీలందరినీ కూడా చంపేసి ఎస్సీలే ఎస్సీలందరూ అంతమందిని చంపేసి ఎస్సీల మీద నా ఎస్సీలు అంటాడు. అసలు ఏమన్నా నీకు బుద్ధి ఉందా? ఎస్సీలకు రావాల్సినటువంటి బడ్జెట్ నువ్వు ఎందుకు తీసేసావు? ఈయన తీసేసే నవరత్నాలు అంటున్నావు. ఇవాళ కేవలం ఎస్సీలని, మైనార్టీలని, బీసీలని నువ్వు కేవలం మమ్మల్ని మాయమాటలు చెప్పి మీ బిడ్డ మీ బిడ్డ అంటే ఇవాళ అర్థమైంది అందరికి కూడా. ఏమర్థమైందంటే ఆయన నా బిడ్డ మీ బిడ్డ నా బిడ్డ నా బిడ్డలు అని చెప్పి చివరికి ఆ ఆఖరికి ఆ చట్టాన్ని తెచ్చి డాక్యుమెంట్ల మీద కూడా ఆయన బొమ్మ వేసుకుంటున్నాడు, పాస్బుక్ల పైన కూడా ఆయన బొమ్మ వేసుకుంటున్నాడు. అలాగే ఇవాళ చాలామందికి చంద్రబాబు నాయుడు గారి టైంలో మీరు ఎవరైనా చనిపోతే ఆ కుటుంబానికి ముందు మట్టి ఖర్చులకి యాభై వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత ఐదు లక్షల రూపాయలు చంద్రన్న బీమా పథకం వచ్చింది. ఆ ఆ పథకం అసలు ఇప్పుడు ఉందండి? ఎంతమంది చనిపోతే వాళ్ళు వాళ్ళ యొక్క జీవితాలు ఎంతమంది పాడైపోయినాయి, కొన్ని వేల మంది చనిపోయి ఉంటారు ఈ టైంలో. మరి ఒక్కళ్ళకన్నా సరే ఇవాళ ఆ యొక్క స్కీము అమలుపరిచాడా? అమలుపరచాల. పని నీ పేరు పెట్టుకో బాబు, చంద్రబాబు పేరు అవసరం లేదు, నీ నీ పేరు పెట్టుకో, మీ నాన్న పేరు పెట్టుకోవచ్చు కదా. మరి ఆ చట్ట దాన్ని యొక్క ఆ యొక్క స్కీమ్ని రద్దు చేసినటువంటి మూర్ఖుడు, చండాలుడు అయినటువంటి ఈ జగన్మోహన్ రెడ్డికి రాబోయే కాలంలో అందరూ కూడా బుద్ధి చెప్తారు. ఏ మే పదమూడు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు అందరూ కూడా. వీళ్ళు అనుకుంటున్నాడేమో ఇంకా నేను డబ్బులు ఇస్తే ఐదు వేలు ఇస్తే పదివేలు ఇస్తే వేస్తారని. డబ్బులు తీసుకొని కూడా డబ్బులు వేయటానికి సిద్ధంగా ఉన్నారు. ఒక్కసారి గ్రహించాలి. రేపు అసలు మీకు ఉదయం ఆరు గంటల నుంచే, ఆరు గంటలు అంటున్నా, నాలుగున్నర ఐదు గంటల నుంచే బూత్ లేక నుంచుంటారు చూడండి మీరు కావాలంటే. రేపు నుంచి లైన్లో నుంచొని ఎప్పుడు తీస్తారు, ఎప్పుడు తీస్తారు, ఎప్పుడు గుద్దుదామా అని చెప్పి ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారని చెప్పేసి తెలియజేస్తున్నా. నీ మా మాయ మాటలు నమ్మేదానికి లేదు. ఒక్కసారి మోసపోయారు కాబట్టి అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మీరు ఇకనైనా మీరు మాయ మాటలు చెప్పడం, అబద్ధాలు చెప్పడం మానుకోవాలని చెప్పి, సాక్షి పేపర్ ద్వారా అబద్ధాలు చెప్పడం మానుకోవాలని చెప్పి తెలియజేస్తాను.
ఇది పరిస్థితి. లాల్ వజీర్ గారు ఏదైతే పార్టీలకు అతీతంగా ఆయన ముస్లిం మైనార్టీ యొక్క ఆత్మీయ సమావేశాలు విస్తృతంగా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితుల్లో అన్ని ముస్లిం సంఘాలు కూడా ముక్తకంఠంతో ఐక్యంగా ఈసారి చంద్రబాబు వైపే ఉండాలనేటటువంటి ఒక తీర్మానం కూడా చేశారనేటటువంటి ఒక అభిప్రాయం వ్యక్తం చేస్తున్నటువంటి తీరైతే మొత్తం మీద ఉంది. జగన్మోహన్ రెడ్డి నవరత్నాల వల్ల ముస్లిం మైనార్టీలకు ప్రత్యేకంగా ఒరిగింది లేదని, ఉన్నటువంటి పథకాలే కోల్పోయారనేటటువంటి ఒక ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఇది ప్రస్తుతం ఏదైతే ముస్లిం సోదరుల యొక్క అభిమతాలకు సంబంధించి లాల్ వజీర్ గారి యొక్క అభిప్రాయం. శ్రీనివాస్తో వేణు, గుంటూరు.